నిధులు లేవంటూ అవినీతికి పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ నిధులు, ఆర్థిక స్థితి బాగా లేదంటూనే కాంగ్రెస్ నాయకులు కుంభకోణాలకు, అవినీతికి పాల్పడుతున్నారు అన్నారు. అన్ని శాఖల్లో అవినీతికి పాల్పడుతూ నేడు అన్నదాతలను కాంగ్రెస్ మోసం చేస్తోందని అన్నారు. రైతు పండించిన పంటల అమ్మకాల్లోనూ అవినీతికి పాల్పడుతూ నష్టాల్లో కూరుకుపోయిన రైతులను గాలి మాటలు, చేతి వాటాలతో గాలిలో వచ్చారు, ఏసీల్లో రివ్యూలు పెట్టారు అన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ధాన్యం కొనుగోళ్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయన్నారు. కానీ గ్రేడింగ్ మిషన్లు, టార్పాలిన్లు, మ్యాచర్ మిషన్లు, కాంటా మిషన్ల కొనుగోళ్లకు సంబంధించిన టెండర్లను తెలంగాణ ఆగ్రోస్ కార్పొరేషన్ ఇప్పుడు పిలిచింది అన్నారు. కాంగ్రెస్ మంత్రులు గాలిలో తిరుగుతూ గాలి మాటలు చెబుతున్నారని అన్నారు.
లేదు. స్వయంగా హైకోర్టులో పిల్ దాఖలు చేసినా కూడా బీఆర్ఎస్ తరఫున ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు ఇచ్చింది. పద్నాలుగు నెలలు గడిచినప్పటికి కూడా పద్నాలుగు సార్లు వాయిదాలు కోరిళ్ళు కౌంటర్ దాఖలు చేయడానికి తప్ప తెలంగాణ ప్రభుత్వం సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి ఆ శాఖ వాళ్ళు ఇప్పటికీ కౌంటర్ దాఖలు చేయకపోవడమే కుంభకోణం జరిగింది, అక్రమ వసూలు జరిగిందని ప్రభుత్వం ఒప్పుకున్నట్టే. చరిత్రలో ఎప్పుడు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టులో కేసులు పడ్డప్పుడు
వేస్తా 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 వేస్తా.
కోర్టు వారు స్పందించి నోటీసులు సర్వ్ చేసి కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి ఆదేశించిన తర్వాత పద్నాలుగు సార్లు వాయిదాలు అడిగినటువంటి నీచ చరిత్ర ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. కౌంటర్ దాఖలు చేయడానికి పద్నాలుగు నెలల సమయం. తర్వాత పత్తి రైతులు కష్టపడి పండించినటువంటి పత్తి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారు మద్దతు ధర కొనుగోలు చేస్తారని చెప్పి ఆశిస్తే దాంట్లో కూడా పెట్టుబడిదారులతో కాంగ్రెస్ పార్టీ పెద్దలు కుమ్మక్కై వ్యవసాయ మార్కెట్ల పాలకవర్గం అంతా కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్నది. రాష్ట్రంలో నూట ముప్పై తొమ్మిది పాలక వర్గాలు కుమ్మక్కై రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలు కుమ్మక్కై తమిళనాడుకు చెందినటువంటి బడా పెట్టుబడిదారి, రాజస్థాన్ చెందినటువంటి పెట్టుబడిదారులు వారి యొక్క కనుసైగల మేరకు ఈసారి సీసీఐ కొనుగోలు మొత్తం కూడా రైతుల నుంచి కాకుండా రైతులను మోసం చేసి ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల రూపాయల వరకే ప్రైవేట్ మార్కెట్లో రైతుల దగ్గర కొనుగోలు చేసినటువంటి మధ్యవర్తులు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి క్వింటాల్కు ఎంఎస్పి ధర సీసీఐ దగ్గర వారి ఖాతాలో వేసుకున్నారు. సీసీఐ ఉన్నతాధికారులు ఈ కుంభకోణంలో ప్రత్యక్షమైనటువంటి పాత్ర పోషించింది. అక్టోబర్ మొదటి వారంలో ప్రారంభం కావాల్సినటువంటి పత్తి కొనుగోళ్లు నవంబర్ పది తారీఖు తర్వాతనే ఈ రాష్ట్రంలో సీసీఐ కొనుగోలు ముమ్మరం చేసింది. ఆ ముప్పై ఐదు రోజుల డిలే వల్ల రైతు చేతిలోకి వచ్చినటువంటి పత్తి అప్పుల బాధతో ఉన్నటువంటి రైతు మానసిక ఒత్తిడి భరించలేక సీసీఐ కొనుగోళ్లు లేట్ చేసేటువంటి సందర్భంగా ప్రైవేట్ మార్కెట్కి వచ్చి, వ్యవసాయ మార్కెట్లకు వచ్చి ఐదు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముకునే దుస్థితి ఈ ప్రభుత్వం కల్పించింది.